ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఈరోజు డిఫరెంట్గా ప్యాన్ పెట్టి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఇలాచీలు, అట్లానే దాల్చిన చెక్క, లవంగాలు, అలానే ఒక స్టార్ అనీస్ వేసుకొని అది ఒక్క నిమిషం పాటు క్రాకల్ అయ్యేంత వరకు వేయించుకున్నాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు దోరగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయినాక దాంట్లో గార్లిక్ జింజర్ పేస్ట్ వేసి పచ్చి పో పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్నాక దాంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక రెండు చిన్న టమాటాలు రెండు వేసుకుందాము. ఎందుకంటే కొబ్బరి గసాలు ఏమి వేస్తలేము, మనకి గ్రేవీ కావాలి కాబట్టి. ఇప్పుడు అది మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పులో పసుపు, అలానే ధనియాల పొడి కొంచెం ఎక్కువ తీసుకున్నాము, కారము టూ అండ్ హాఫ్ స్పూన్స్. ఇదేనండి గ్రేవీ, దీంతోనే గ్రేవీ అవుతుంది, మనం కొబ్బరి గసాలు ఏం వేస్తలేము. అట్లనే తగినంత ఉప్పు, కారం వేసాక తగినంత ఉప్పు వేసి దాంట్లో కస్తూరి మేతి ఒక పెద్ద స్పూన్ కస్తూరి మేతి వేసినాక నీళ్లు పోసి అది కొంచెం నాననివ్వాలి. ఈ విధంగా చేయండి, గ్రేవీతోటి చాలా అంటే చాలా బాగుంటుంది చికెన్. ఇప్పుడు మూత తీసే వరకు మనకి ఆ టమాటాలు కూడా మంచిగా మగ్గిపోయినాయి. నూనె పైకి విడుస్తుంది కాబట్టి అది మగ్గిపోయినట్టు టమాటాలు. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న ఈ ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కస్తూరి మేతి అవంతా నానబెట్టుకున్నాం కదా, అది వేసేసేయాలి. వేసేసి కొంచెం వాటర్ కప్పు కడిగి ఆ నీళ్లు పోసి నూనె పైకి తేలినంత వరకు సిమ్లో పెట్టి ఉంచేయడమే. ఇట్లా చూసారు కదా, ఒక ఐదు పది నిమిషాల తర్వాత మూత తీస్తే ఇట్లా మనకి మంచిగా అది బాగా తెలుస్తుంటుంది, మన గ్రేవీ కూడా మంచిగా ఫ్రై అయింది అన్నట్టు. ఇప్పుడు మరి ఒక్కసారి కలియబెట్టేసుకొని ఇంకేమన్నా వాటర్ ఉంది అంటే ఇంకిపోవాలి దాంట్లో మనకి గ్రేవీలో. ఇప్పుడు గ్రేవీ పర్ఫెక్ట్గా అయ్యింది. ఆ అరోమా కానీ ఎక్సలెంట్. టమాటా ఉల్లిపాయ కూర అంటే మనం ఇప్పటి వరకు తీసేసుకోవచ్చు, కానీ మనం చికెన్ వేసుకుంటున్నాం కదా. ఇప్పుడు బాగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసుకోండి. గ్రేవీ అయినాక చికెన్ వేస్తే పచ్చివాసన పోతూ వస్తుంది అని అనుమానం ఉండేది, వండి చూసాక కానీ తెలియలేదు. పచ్చివాసన అంటూ ఏమీ లేదు.
ఇప్పుడు ఆ గ్రేవీలో మనం ఈ కడిగి పెట్టుకున్న చికెన్ వేసి కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో వాటరు బయటకు వచ్చి చికెన్ కూడా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని పచ్చివాసన పోయింది అనుకున్నప్పుడు మూతేసేయాలి. ఒక ఐదు నిమిషాలు మూ మూత పెట్టి తీసే వరకు నూనె పైకి తేలింది. కావాలి అనుకుంటే మనం ఈ ఈ స్టేజ్లో తీసేసుకోవచ్చు. కాకపోతే మరి కొంతసేపు ఉండనిచ్చి అది మొత్తం వాటర్ దాంట్లో ఉండే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది, గ్రేవీ దగ్గరికి ఉంది అనుకున్నప్పుడు ఒక్కసారి చెక్ చేసుకుంటే చికెన్ ఉడికిపోయింది, గ్రేవీ పర్ఫెక్ట్, పచ్చిదనం పోయి పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు కొంచెం వాటర్, కొంచెం అంటే కొంచెం ఒక హాఫ్ కప్ వాటర్ పోసి ఒక్కసారి కలియబెట్టినామంటే గ్రేవీ మంచిగా వస్తుందండి. అన్నంలో కలుపుకోవడానికి కానీ చపాతీలోకి కానీ గ్రేవీ కావాలి కాబట్టి మంచిగా గ్రేవీ వచ్చింది. అరోమా అయితే సూపర్ ఉందండి, ఎప్పుడెప్పుడు తినాలా అనేసి. ఇప్పుడు లాస్ట్కి ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉండనిచ్చిన తర్వాత మూత తీస్తే ఈ విధంగా నూనె పైకి తేలుకొని ఉంది. చూసారు కదా, గ్రేవీతోటి ఎంత కొంచెం నీరు పోసామో అయినా కానీ గ్రేవీ అంత అయింది. చాలా బాగుందండి. ఒక్కసారి ఈ విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా ఇష్టపడతారు.